స్వామి, ఇవాళ స్టోరీ ఏంటి? నారాయణ నారాయణ. ఇవాళ స్టోరీలో మన హనుమంతుల వారికి నారద మహాముని మ్యూజిక్లో ఉన్న అన్ని పాఠాలు మరియు అన్ని రాగాలు కూర్చోబెట్టి నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత ఊరుకుంటారా? పాఠాలు చెప్పిన తర్వాత ఎగ్జామ్స్ పెడతారుగా. సో హనుమంతుల వారికి ఎగ్జామ్ పెడితే హనుమంతుల వారు చాలా చక్కగా మధురంగా పాడారు. ఆయన పాడిన పాటకి రాళ్ళు కరిగిపోవటం మొదలుపెట్టాయి. అలానే మన నారద మహాముని గారు టియర్స్ ఆఫ్ ఎక్స్టసీలో ఆనందంలో మునిగి తేలుతున్నారు. ఈ ప్రాసెస్లోనే ఆయన చేతిలో ఉన్న వీణ కింద పడి రాళ్ల మధ్యలో ఇరుక్కుంది. మరి వీణ రాళ్ల మధ్యలో ఇరుక్కుంటే వీణను ఎవరు తీశారు? ఉండు ఉండు, వీణను ఎవరు తీయడం కాదు, నారద మహామునికి ఒక ఐడియా వస్తుంది. హనుమంతుల వారిని మళ్ళీ పాడమంటారు. ఎందుకు? రాళ్ళు కరిగిపోతాయి కాబట్టి. కానీ హనుమంతుల వారు ఏం చేస్తారు? నేను పాడను అని చెప్పి అక్కడి నుంచి దూరంగా పరిగెడుతూ ఉంటారు. పాడమంటే దూరంగా పరిగెత్తడం ఏంటి చెప్తా. మొత్తానికి నారద మహాముని మన హనుమంతుల వారిని చేజ్ చేసి ఆ మౌంటైన్ ప్రాంతంలో పట్టుకుని ఒక చోట అయితే ఆపారు. అది ఎక్కడో కాదు, మొత్తానికి అదే స్పాట్లో మళ్ళీ వచ్చారు. ఎక్కడైతే నారద మహాముని వీణ రాళ్ల మధ్యలో ఇరుక్కుందో అదే స్పాట్లో వచ్చారు. అప్పుడు హనుమంతుల వారు రివీల్ చేస్తారు ఎందుకు అలా చేశారు. తండ్రి, మీరు కనుక ఇప్పుడు ఇది మొత్తం నడిస్తే మీ పాదధూళి మీ లోటస్ ఫీట్తో ఈ ప్రదేశం మొత్తం పావనం అవుతుంది కదా, అందుకని నేను అలా చేశాను అని చెప్పి హనుమంతుల వారు మళ్ళీ పాడటం మొదలు పెడతారు. పాడిన తర్వాత మళ్ళీ ఆ రాళ్ళు కరుగుతుంది. ఇప్పుడు కరిగిన తర్వాత ఆ వీణను తీసుకొని తన గురువు అయిన నారద మహామునికి అలా అప్పగిస్తారు. ఎలా ఉంది స్టోరీ? జై శ్రీరామ్. సూపర్ ఉంది.